Hello everyone, welcome back to my channel Preethi Telugu foods and vlogs.
చూసారుగా కెమెరా ముందు మాట్లాడితే ఎలా ఉంటుందో, మొత్తం డిస్టర్బెన్స్ ఉంటాయి. సో కెమెరా బ్యాకే మాట్లాడతాను నేను ఎప్పుడు కూడా. సో తిను వచ్చేసి మా ఫాదర్ అనమాట, హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. అండ్ ఈమె వచ్చేసి మా చెల్లి, సో శృతి అనమాట నేమ్ వచ్చేసి. అందరికీ హాయ్ చెప్తుంది, మీ అందరికీ కూడా హాయ్. అండ్ ఇక్కడ వచ్చేసి నా గురించి చెప్తుంది అనమాట వీడియోలో. ఇంకా పిల్లలు వచ్చేసి అందరు కింద ఆడుకుంటున్నారు. ఇది వచ్చేసి మాట్లాడాను కెమెరా ముందు, కానీ మొత్తం డిస్టర్బెన్స్ వచ్చేసింది, బయట ఏదో వర్క్ జరుగుతుంది అందుకని చెప్పి ఆ వాయిస్ ఎక్కువ వినిపించింది. సో అందుకే అది కట్ చేసి మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను అనమాట మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి మా చెల్లి ఏమో చెప్తా ఉన్నది. అండ్ చికెన్ తీసుకొచ్చారు, నైట్ చికెన్ కర్రీ చేసుకొని బగారా రైస్ పెట్టేసింది. సో మంచిగా తినేసి పడుకునేసరికి
1 అయింది అనుకుంటా నైట్ పడుకునేసరికి. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. ఎంత ముచ్చట్లు పెట్టినా సరిపోవు సిస్టర్స్ ఉంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. అలోవెరా ఉండే, ఇంకా హెయిర్కి ప్యాక్ వేసుకుందామని చెప్పి పెడుతుంది అనమాట. ఇక్కడ అలోవెరా పెడుతుంది అక్క వచ్చేసి నాకు. సో ఇంకా ఇంటి దగ్గర పెట్టుకుందామంటే అస్సలు వీలు కాదు. ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటికాడ కానీ అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాగా పెట్టుకోవాలనిపిస్తుంది. ఏదో ఒకటి ప్యాకింగ్స్ కానీ హెయిర్ ప్యాక్ కానీ ఫేస్ ప్యాక్ కానీ ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటాయి అన్నీ. సో ఇలాగా హెయిర్కి అయితే పెట్టుకున్నాము, చెల్లె నేను పిల్లలు కూడా పెట్టుకున్నారనమాట. ఇంకా హెయిర్ ప్యాక్ అయిపోయిన తర్వాత స్నానం చేసేసిన తర్వాత ఉప్మా చేసుకున్నాము టిఫిన్ వచ్చేసి. ఇంకా పిల్లలకి ఉప్మా అంటేనే ఇష్టం. సో విత్ టొమాటో చట్నీ మంచిగా అది తినేసామన్నమాట. ఇంకా పిల్లల స్నానాలు కాలేదు అప్పటికి. ఇంకా తర్వాత స్నానం చేసిన తర్వాత ఆ రోజు మండే అనమాట, ఫాస్టింగ్ డే కాబట్టి. సో ఓన్లీ వెజ్ వచ్చేసి టమాటా చారు విత్ సొరకాయ ఫ్రై అనమాట. సో ఇంకా వంట ప్రిపేర్ చేస్తుంది. వంట చేసుకొని తినేసరికి 3 అయిందనమాట. సో ఇంకా 3 అయిన తర్వాత అప్పటికి పిల్లలు తినేసి కిందికి వెళ్ళి ఆడుకున్నారు. ఇంకా మేము వచ్చేసి చిన్నగా ఇలాగా ఫన్నీ లాగా పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి నాన్న బయటికి వెళ్తున్నాడు చిన్న పని మీద. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న గేమ్ అనమాట, సాంగ్స్ పాడడం అనమాట, లిరిక్స్ చూసుకుంటూ చాలా ఫన్నీ అనిపించింది. సో ఇదే అనమాట అక్క వాళ్ళ ఇంట్లో ఒకరోజు అన్నట్టు. సో ఎలా ఉందో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.